ఈరోజు బాలరాజు అనేటువంటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాటి సినిమా గురించి వీడియో చేస్తున్నాను. బాలరాజు సినిమా అక్కినేని నాగేశ్వరరావు, కస్తూరి శివరావుల సినీ జీవితాన్ని మలుపు తిప్పింది. అప్పటి వరకు మూడు పదుల వయస్సు దాటిన కథానాయకుల చిత్రాలే ఎక్కువగా వచ్చాయి. అంతా ఓ సాంప్రదాయ పద్ధతిలో వెళ్లే కథలే. బాలరాజు ఆ ధోరణిని మార్చింది. తెలుగు సినిమా మార్కెట్ స్థాయి ఎంతో తొలిసారి చూపించి అనూహ్యమైన సంచలనాన్ని రేపినటువంటి చిత్రం బాలరాజు. ఈ చిత్రాన్ని నిర్మించింది, దర్శకత్వం వహించింది ఘంటసాల బలరామయ్య. ప్రధాన తారాగణం అక్కినేని నాగేశ్వరరావు, ఎస్ వరలక్ష్మి, కస్తూరి శివరావు, అంజలీదేవి. సంగీతం అందించింది గాలి పెంచల నరసింహారావు. గీతరచన సముద్రాల రాఘవాచార్య. సంభాషణలు కూడా ఆయనే. నిర్మాణ సంస్థ ప్రతిభా పిక్చర్స్. ఇక కథాంశానికి వస్తే, ఒక యక్షకన్య ఓ యక్షుడితో ప్రేమలో పడుతుంది. వీళ్ళ గురించి తెలుసుకుని మహేంద్రుడు శపిస్తాడు. దాంతో భూలోకంలో మానవులుగా పుడతారు. ఆ యక్షుడే బాలరాజు అవుతాడు. ఆ కన్య సీతగా కనిపిస్తుంది. బాలరాజుకి తన ప్రేమ గుర్తుండదు. కానీ సీత అతని వెంట పడుతూ గతం గుర్తు చేయాలని సీత తప్పిస్తూ ఉంటుంది. ఈ ప్రేమ కథ పలు మలుపులు తిరుగుతుంది. అప్పటి వరకు వచ్చిన చిత్రాల్లో కథానాయకుడు ప్రేమించమంటూ కథానాయిక వెంట పడతాడు. కానీ కథానాయకుడు అంటే ధీరోదత్తుడు. ఇలాంటి సినీ ప్రాథమిక సూత్రాలకు భిన్నంగా వెళ్ళింది. ఇక్కడ కథానాయకురాలే కథానాయకుడి వెంట పడుతుంది. ఈ సినిమాలో మంచి మంచి పాటలు ఉన్నాయి. గాయని గాయకులు ఎస్ వరలక్ష్మి, ప్రయాగ నరసింహమూర్తి, కె శివరావు, పిఠాపురం, ఘంటసాల, సరోజిని, అక్కినేని సీతారాం, వక్కలంక సరళ. అక్కినేని నాగేశ్వరరావు నటించినటువంటి ఏడవ చిత్రం ఇది. మొదటి రజతోత్సవ రజతోత్సవ చిత్రం కూడా ఇదే. ఈ సినిమాలో ఇరవై పాటలు ఉన్నాయి. అక్కినేని కోరికపై తొలిసారి నేపథ్యగానం చేసే అవకాశం ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి దక్కింది. అప్పట్లో అక్కినేని స్వయంగా పాటలు పాడుకునేవారు. దీంట్లో కొన్ని పాటలు నవోదయం శుభోదయం ఘంటసాల పాడారు. ఘంటసాల సంగీతం, ఘంటసాల వక్కలంక సరళ పాడారు. తీయని వెన్నెల రేయి ఘంటసాల పాడారు. ఎవరినే ఎవ నేనెవరినే ఘంటసాల పాడారు. చూడసక్కని చిన్నది పిఠాపురం నాగేశ్వరరావు పాడారు. నీకు నీ వారు లేరు నాకు నా వారు లేరు ఎస్ వరలక్ష్మి పాడారు. గూటిలో చిలకేదిరా ఉడతా సరోజిని పిఠాపురం పాడారు. ఓ బాలరాజా ఎస్ వరలక్ష్మి పాడారు. వరుణా వరుణా వర్షించగదయ్యా ఎస్ వరలక్ష్మి పాడారు. దేవుడయ్యా దేవుడు కస్తూరి శివరావు ఆయనకి ఆయనే పాడుకున్నాడు. చెలియా కనరావా ఇక అక్కినేని నాగేశ్వరరావు ఆయన ఆయనకే పాడుకున్నాడు. తేలి చూడుము హాయి ఎస్ వరలక్ష్మి ఆవిడకి ఆవిడే పాడుకుంది. రాజా రారా నా రాజా రారా ఎస్ వరలక్ష్మి ఆవిడ.